నమస్తే. హైదరాబాద్ వ్యాప్తంగా హైడ్రా కూల్చివేతలు ప్రస్తుతం ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. దీనికి తోడు మూసీ నది పరివాహక ప్రాంతంలో కూడా అన్ని కబ్జాలు ఉన్నాయి కాబట్టి వాటిని సర్వే చేసిర్రు, విపరీతంగా వాటిని కూల్చేస్తారు అనే ప్రచారం కూడా ఈ మధ్య సోషల్ మీడియాలో జరిగింది. ఈ నేపథ్యంలో kukatpalliకి చెందిన kukatpalli ప్రాంతంలో ఉన్న యాదవ బస్తీకి చెందిన బుచ్చమ్మ అనే మహిళ వృద్ధురాలు ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. దీంతో ఆ పిల్లలు ఏంటంటే కేసు పెట్టారు kukatpalli. ఈ విషయమై ఏంటంటే కేవలం యాదవ బస్తీ ఈ మన బుచ్చమ్మకు ఇద్దరు కూతుర్లు, వాళ్ళ కోసం ఆమె ఈ ఏరియాలో రెండు ఇల్లు కట్టి చెరో కూతురికి ఇచ్చింది. అయితే ఇది దాన్ని ఏమంటాం, ఎఫ్టిఎల్ చెరువు ప్రాంతాల్లో ఎఫ్టిఎల్ పరిధిలో ఉంటే వాటిని ఖచ్చితంగా కూల్చేస్తూ నోటీసులు ఇచ్చారు అనే ప్రచారం కూడా జరిగింది. అంటే ఈ బిడ్డలకు ఇచ్చిన ఇల్లు కూల్చేస్తే తన బిడ్డలకి ఇబ్బంది అవుతుంది అనే భయం చేతనే ఈమె ఆత్మహత్య చేసుకుందని కూతుర్లు ఆరోపిస్తున్నారు. అయితే దీని మీద స్పందించడం ఎవరు, మన హైడ్రా కమిషనర్ రంగనాథన్. ఏమంటున్నారంటే ఆయన, వాస్తవానికి ఈ బుచ్చమ్మ చెప్తున్న ఇల్లు ఏవి కూడా ఈ ఎఫ్టిఎల్ పరిధిలో లేవు, మేము వాళ్ళకు నోటీసు కూడా ఇవ్వలేదు, kukatpalli పోలీసుతో మాట్లాడినా ఈ కూలుస్తారు అనే ప్రచారం సోషల్ మీడియా విపరీతంగా జరిగింది ఈ హైడ్రాకి వ్యతిరేకంగా. దాన్ని చూసిన ఆమె కూతుర్లు పోయి తల్లి నిలదీసి ప్రశ్నించారు. దీంతో కలత చెందిన బుచ్చమ్మ ఆత్మహత్య చేసుకుని తప్ప హైడ్రాకు బుచ్చమ్మ ఆత్మహత్యకు ఎలాంటి సంబంధం లేదు అని ఆయన తేల్చిపడేసాడు. మొత్తానికి ఏంటంటే పేదల్లో హైడ్రా అనేది దడ పుట్టిస్తున్న మాట వాస్తవం. అంటే నోటీసు ఇచ్చి కూల్చినా నోటీసులు ఇవ్వకుండా కూల్చినా కూడా పేదలు మాత్రం ఇబ్బందులు పడతారు. అంటే ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలకు అనుకూలంగా ఉండాలి. నిన్న ప్రశ్నించిన ప్రశ్నించిన దానకిషోర్ గారిని ఏమని, ఇప్పుడు మనకు ఎంజీబీఎస్ మెట్రో ఉంది, అది కూడా దేంట్లో మూసీ నదిలోనే ఆక్యుపేసి కట్టారు కదా, మరి దాన్ని కూల్చేస్తానని అడిగారు. నిర్ణయం చూద్దాం, ఆలోచిస్తున్నాం అని చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఏంటంటే ఈ ఇదంతా కూడా ఈ బీజేపీలో ఆరోపించడం ఏమని, కాంగ్రెస్ కూడా అనుకుంటాను, కేవలం హిందువులై మాత్రమే కూల్చేస్తున్నారు, ముస్లిం జోలికి పోవటం లేదు అని మరో ప్రచారం జరుగుతుంది. ఇక్కడ మతపరమైన ప్రచారం కూడా వస్తుంది. సో హైడ్రా అనేది రాను రాను వివాదాస్పదంగా మారుతుంది. ఈ విషయంలో ఇప్పటికైనా గవర్నమెంట్ అని రంగనాథన్ మాత్రం స్పష్టమైన మార్గదర్శకాలు ప్రభుత్వం ఇచ్చింది అంటాడు. ప్రతిపక్షాలు మాత్రం ఈ విధంగా ఆరోపిస్తున్నాయి. మేము అండగా నిలబడుతున్న బీఆర్ఎస్ చెప్పింది. ఇన్నిటి నేపథ్యంలో ప్రస్తుతం బుచ్చమ్మ మరణం అనేది మరొక వివాదాస్పదంగా మారింది. రంగనాథ్ మాత్రం కొట్టేస్తున్నారు, హైడ్రాకు బుచ్చమ్మ మరణానికి సంబంధం లేదు అని కొట్టేస్తున్నారు. పిల్లలు అడిగిరుగా ప్రశ్నించారు కాబట్టి కడత చెంది ఆమె కొలుతున్న భయంతో చేసింది. సోషల్ మీడియాలో దీనికి వ్యతిరేకంగా ప్రచారం జరుగుతుంది, ఆ ప్రచారం కూడా దీనికి ఒక విధంగా కారణం అంటూ రంగనాథన్ గారు కమిషనర్ హైడ్రా తప్పించుకునే ప్రయత్నం చేశాడు.